Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియో మీకు కాస్త నిరాశ కలిగించవచ్చు, ఎందుకంటే ఇదే నిజం కాబోతుంది. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చిందో, ఏ బ్రాంచ్ వచ్చిందో ముందుగా మీకు వచ్చిన కాలేజీల్లో ఇరవై రెండవ తారీఖు లోపు రిపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఎవరైతే సెకండ్ ఫేజ్కి వెళ్ళి టాప్ కాలేజీల్లో top branches like C S E branch కానీ, స్పెషలైజేషన్ బ్రాంచ్ కానీ, లేదా ఈసీ బ్రాంచ్ కానీ, తప్పదు అనుకుంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్ కానీ, ఇలాంటి బ్రాంచెస్లో టాప్ కాలేజీలో సీటు వచ్చేస్తాయని ఆశతో ఉన్నారు. అయితే మీ ఆశలన్నీ గల్లంతయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదో అద్భుతం జరిగితే తప్ప సెకండ్ ఫేజ్లో టాప్ కాలేజీలో టాప్ బ్రాంచెస్ వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ seat allotment ఆ నెంబర్స్ ఒకసారి మనం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఆ నెంబర్స్ జోలికి నేను పోవట్లేదు, కానీ ఆ నెంబర్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసి టాప్ కాలేజీల్లో ఏ ఒక్క కాలేజీల్లో కూడా టాప్ బ్రాంచెస్ సీట్లు అయితే మిగలలేదు. ఆ మిగిలిన సీట్లన్నీ నార్మల్ కాలేజీల్లో కోర్ బ్రాంచెస్లో మాత్రమే మిగిలాయి. ఈవెన్ యూనివర్సిటీ తీసుకోండి, ప్రైవేట్ యూనివర్సిటీస్ తీసుకోండి, లేదా అటానమస్ కాలేజీలు తీసుకోండి, ఇలాంటి కాలేజీలు ఆల్మోస్ట్ టాప్ బ్రాంచెస్లో సీట్లన్నీ ఫిల్ అయిపోయేవి. అందులో కూడా ఏమైనా కాస్తో కూస్తో మిగిలాయంటే అవి కోర్ బ్రాంచెస్లో మాత్రమే. అయితే ఆ గణాంకాలన్నీ నేను ఒకసారి పరిశీలిస్తే ఏపీలో సుమారుగా నార్మల్ కాలేజీలు వచ్చేసి నూట యాభై వరకు ఉన్నాయి. ఆ నూట యాభై కాలేజీల్లోనే కోర్ బ్రాంచెస్లో సీట్లు మిగిలాయి. ఆ సీట్ల సంఖ్య చూస్తే సుమారుగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల దాకా ఉంటుంది. కాబట్టి ఈ మిగిలిన సీట్లన్నీ నా ఎనాలిసిస్ ప్రకారం అయితే కోర్ బ్రాంచెస్లోనే, అది సివిల్ ఇంజనీరింగ్ అవ్వండి, మెకానికల్ అవ్వండి, మెటలర్జికల్ అవ్వండి, కెమికల్ అవ్వండి, లేదో కాస్తో కోస్తో అక్కడక్కడ ఎలక్ట్రికల్ బ్రాంచ్ అవ్వండి, ఇలాంటి బ్రాంచెస్లోనే మిగిలాయి. మరి ఇలాంటి బ్రాంచెస్లో మిగిలితే మీకు సెకండ్ ఫేజ్లో టాప్ కాలేజీల్లో టాప్ బ్రాంచెస్ ఎలా వస్తాయి? ఇది చిన్న సింపుల్ లాజిక్. ఈ లాజిక్ మిస్ అవ్వకండి. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిన కాలేజ్తో ముందుగా తృప్తిపడి ముందుగా రిపోర్ట్ అయితే చేయండి. సెకండ్ ఫేజ్కి వెళ్తాను, నాకు అక్కడ అద్భుతాలు జరిగిపోతాయి, నేను ఎందుకు రిపోర్ట్ చేయాలి అనుకుంటే మీరు తీవ్రంగా నష్టపోతారు. ఉన్న సీటు పోకుండా ఉండాలంటే ముందైతే రిపోర్ట్ చేయండి, లేదంటే ఉన్నది కూడా పోతుంది, తర్వాత ఇబ్బందుల్లో పడతారు, తర్వాత మీ ఇష్టం. అయితే మిత్రులారా, నేను ఇంతగా ఈ అనాలిసిస్ ఎలా చేశాను అనే కదా మీకు డౌట్. నా నెక్స్ట్ వీడియోలో దీని గురించి ఒక బ్రీఫ్ అనాలిసిస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న ఆ నెంబర్స్ మీరు కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. జస్ట్ కామన్ సెన్స్తో ఆలోచించండి, మీకు కూడా అర్థమవుతుంది. ఒకవేళ టాప్ కాలేజీలో వచ్చిన టాప్ ర్యాంకర్స్ మేబీ వాళ్ళకి ట్రిపుల్ ఐఐటీస్ కానీ, ఎన్ఐటి కానీ, ఐఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో వస్తే అలాంటివి కొన్ని స్లైడింగ్ అవుతాయి, అంతే తప్ప భారీగా స్లైడ్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్లోనే టాప్ కాలేజీలో సీట్లు వచ్చిన వాళ్ళు, టాప్ బ్రాంచెస్లో వచ్చిన వాళ్ళు ఎవరు స్లైడింగ్కి వెళ్ళరు. స్లైడింగ్కి వెళ్ళే వాళ్ళందరూ నార్మల్ కాలేజీలోనే నార్మల్ కాలేజీలోనే ఎక్కువగా జరుగుతుంది, అది కూడా కోర్ బ్రాంచెస్లోనే జరుగుతుంది. వీటితో పాటు టాపర్స్ అయితే ఎవరైతే ఉంటారో ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ ఐఐటి కానీ వెళ్ళే వాళ్ళు అక్కడ కాస్త జరగచ్చు. ఆ తక్కువ సీట్లలో మీకు ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అనుకుంటే పొరపాటు. కాబట్టి ఈ పాయింట్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై రెండో తేదీ లోపు మీరైతే వెళ్ళి రిపోర్ట్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ పేజ్ గురించి తర్వాత చూసుకుందాం. నెక్స్ట్ పేజ్లో మీకు మంచి కాలేజ్ వస్తే మీతో పాటు నాకు కూడా హ్యాపీనే. కాకపోతే నెక్స్ట్ పేజ్లో అద్భుతాలు జరిగిపోతాయని చెప్పి మాత్రం ఇప్పుడు నిర్లక్ష్యం మాత్రం చేయకండి. వీటి గురించి నా బ్రీఫ్ అనాలిసిస్ నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చే లోపు మీరు కూడా ఈ ఫిగర్స్ మీద అనాలిసిస్ చేసుకొని ఒక కంక్లూజన్కి అయితే రండి. Thanks for watching.